హాయ్, నమస్తే అండి. Welcome to VENKATVANIVLOGS.
అటు కూడా పట్టుకట్ట చూడు.
ఈరోజైతే యూనిఫామ్స్ రెడీ అయినాయండి.
చెప్పు చెప్పు.
ఇక మావాడైతే చూపిస్తున్నాడు చూడండి.
కిందకి పట్టుకో.
చిన్నోడు ఆదిత్య, పెద్దోడండి హర్ష.
పైన పైన ఇక్కడ మూల మీద, అటు కూడా మూల మీద. చూపి, అటు చూపి, అటు చూపి, చూపి, అటు చూపి.
ఆరు జతలు యూనిఫామ్స్ రెడీ అయినాయండి. రెండు జతల వైట్, నాలుగు జతలు కలర్ అండి.
ఇది సరే. ఇది మడత పడుతుంది. ఏ ఆగు.
అవి వచ్చేసి ఆరు జతల యూనిఫామ్స్కి వచ్చేసి మెటీరియల్ ఒక 1000 రూపాయల లోపు అయిపోయిందండి. బట్టల క్లాత్
రాయలే
ఇక్కడైతే కాంప్లెక్స్లో, ఒంగోలు కాంప్లెక్స్లో తీసుకున్నానండి.
రాయలే రాయలే పట్టిన చూపి.
ఇక్కడైతే కొంచెం తక్కువగానే ఉండే. చెప్పిన అంతకుముందు వీడియోలో చెప్పానండి, వేరే యూనిఫామ్స్ దొరికే చోట అయితే డబల్ రేట్లు ఉంటాయండి. మనం కొంచెం చూసుకొని తెచ్చుకుంటే బెటర్ రేటుకుంటే, మనం అంటే డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు పెడతారండి.
వైట్ షర్ట్
మనం అంటే కొంచెం లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. చూసుకొని జాగ్రత్తగా కొనుక్కుంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయండి, ఇంకో దాన్ని పనికి వస్తాయి.
చూడండి, అయిపోయింది. చిన్నోడు
చూడండి, వైట్ షర్టు, వైట్ షర్ట్లు, వైట్ నిక్కర్లు అండి ఇద్దరికి.
రాయి
చిన్నోడికైతే నిద్ర వచ్చేస్తుంది. మేము షాప్ మూసేసి 9:30 10 చేస్తున్నామండి. ఇంక టైం అప్పుడే కుదిరింది.
చూడదు.
వాడికైతే నిద్ర వచ్చేస్తుంది. చిన్నోడిది అండి, చిన్నోడిది నిక్కర్.
నీది చూపి, నీది ఎట్లా ఎట్లా దాంట్లో
ఇప్పుడు నేనే కుట్టానండి, నేనే టైలరింగ్ చేస్తాను. బట్టలు అయితే చెప్పాను కదా ఎంత అయినాయో, 700-800 రూపాయలు, 1000 రూపాయలు లోపు అయినాయండి బట్ట అయితే క్లాత్. ఈ కుట్టడానికి ఖర్చు అంటే ఇక దారాలు, ఆ మెటీరియల్ ఏదన్నా ఒక 150 రూపాయలు అయి ఉంటాయండి. జిప్పులు అవన్నీ మొత్తం
బొమ్మంటే ఆడుకుంటాం కదా.
ఒక 1200 రూపాయలతో అయితే గుండీలు కానీ
అయిపోయింది. ఇదిగమ్మా, ఇదిగో
ఎదురా.
1200 రూపాయలతో అయితే 6 జతలు కంప్లీట్ అయిపోయినాయండి. అది మనం కొంచెం జాగ్రత్త చూసి నేను కుట్టాను కాబట్టి, మేమే కుట్టుకున్నాం కాబట్టి.
అయిపోయింది.
అదే బయట అయితే కుట్టుకూలే 6 జతలకి 2400, 2500 అవుతుందండి.
కొంచెం మాకైతే
వెరీ గుడ్.
డబ్బులు బాగా సేవ్ చేసుకున్నాం మేము.
అయిపోయింది. బాయ్ చెప్పండి. Bye.
Bye.
Please subscribe.
hi చెప్తున్నారు చూడండి, అది Subscribe
Please subscribe.
Please subscribe my channel.
చేసుకోమంటున్నాడు అండి చిన్నోడు,
నువ్వు చెప్పు. ప్లీజ్
Subscribe.
పెద్దోడు.
మా లైక్ చేయండి, షేర్ చేయండి.
Comment చేయండి.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్. Bye bye bye.
Bye bye.
Bye. చూడండి, అదిగో ఉదయం స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేసామండి. ఎట్లా ఉన్నారు చూడండి యూనిఫామ్లో. ఇద్దరిని రెడీ చేసాం.
రండి చిన్నారు, చిన్నారండి, చిన్నారండి.
అది మా ఇల్లేనండి, అది ఇద్దరిని రెడీ చేసాం, పెద్దోడు చిన్నోడు. చూడండి ఎలా ఉన్నారు, కామెంట్ చేయండి ఎలా ఉన్నారు.